తన మాస్టార్ని ఓ విద్యార్థి, సార్, మీరు నేర్పించిన విద్యతో మేము చాలా ఎత్తుకి ఎదిగినప్పుడు మీకు గిల్టీ ఫీలింగ్ రాదా అని. దాంతో ఆశ్చర్యపోయిన ఆ గురువు, ఏంటి, ఎందుకలా అని ప్రశ్నించాడు. సార్, మీరు చేరలేని స్థాయికి మేము చేరుకున్నాం, కానీ మీరు మాత్రం ఇలాగే ఉండిపోతున్నారు కదా, అందుకని అలా అడిగాను అన్నాడు. విద్యార్థి అడిగిన ఆ ప్రశ్నకు, <laughs> సరే, నీకు అర్థమయ్యేలా చెప్తాను విను. ఓ 50 అంతస్తులు ఉన్న బిల్డింగ్ని ఎవరు కడతారు? 50 అడుగుల మనిషి కాదు కదా, 6 అడుగుల లోపే ఉన్న మనిషే కడతాడు. అంటే ఎంత ఎత్తున్న బిల్డింగ్ని కట్టడానికి అంత ఎత్తున్న మనిషి కావాలంటే ఎలా చెప్పు? ఎందరికో నీడనిచ్చే చెట్టు తనకు నీడలేదే అని ఆలోచిస్తే ఈ సృష్టిలో ప్రకృతికి అర్థమే లేదు. ఆ చెట్టు తన నీడ గురించి ఆలోచించకుండా ఉంటేనే నలుగురికి నీడనివ్వగలదు. టీచర్ కూడా అంతే. తన నీడలో ఎందరూ ఎదిగినా కూడా అది తన ఎదుగుదలగా గుర్తించి ఒదిగి ఉన్నప్పుడే ఆ టీచర్ ఆనందంగా ఉంటుంది, ఉంటాడు. ఆ ఆనందాన్ని నేను ఆస్వాదించాను అన్నారు. విద్యార్థి నోట మాట రాలేదు. గురువుగారి చేతులు పట్టుకొని, పొరపాటయింది, క్షమించండి అని వేడుకున్నాడు. ఎందరో విద్యార్థుల అభ్యున్నతికి తమ జీవితాలనే త్యాగం చేస్తున్న గురువులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా గురుర్సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః.